Hello, hi to all. Shri Veera Venkata సత్యనారాయణ స్వామివారి ప్రసాదం. నేనైతే కనుక అన్నవరం కొండ మీదకి వెళ్లకుండానే స్వామివారి ప్రసాదం అయితే కనుక స్వీకరించానండి. ఇక్కడ ఎలా వచ్చిందంటే ఇది వివరంగా చెప్తాను మీ అందరికీ. నేను శ్రీకాకుళం వెళ్తున్నప్పుడు అన్నవరం అనే ప్లేస్ అయితే తగులుతుంది కదా హైవేలో, ఇక్కడ ఆలయం అయితే ఉంటుందంట. ఇక్కడ అందరూ దిగి ఆలయం దగ్గర స్వామివారిని నమస్కరించుకొని ఏదైనా మనసులో ఏదైనా కోరుకుంటే తలుచుకొని ఇక్కడ స్వామివారి ప్రసాదం అయితే కనుక విక్రయించవచ్చు, అంటే కొనుక్కోవచ్చు. స్వామివారి ప్రసాదం అనేది కొనుక్కొని ఇక్కడ ఇంటికి అనేది చాలామంది హైవేలో వచ్చి హైవేలో వెళ్ళే వాళ్ళందరూ కూడా తీసుకుంటారంట. 24 hours కూడా అవైలబుల్ అని చెప్పి మా డ్రైవర్ గారు చెప్పారు. నాకైతే ఐడియా లేదు, మా డ్రైవర్ గారే చెప్పారు. ఇక్కడ ప్రసాదం అయితే ఉంటుందండి. చాలామంది అయితే కనుక భక్తులను అయితే నేను చూశాను. నేనైతే తెల్లవారుజామున 5ంటికి తీసుకున్నాను. నిద్రపోతున్నాను అనమాట. డ్రైవింగ్ అంటేనే కొంచెం అందరూ నిద్ర మూమెంట్లో ఉంటారు కదా. సో ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పంగానే నేను కూడా వీడియో అయినా షూట్ చేశాను, చాలామందికి హెల్ప్ అయ్యిద్ది కదా అని చెప్పి. ఇక్కడ ఏదైనా మనసులో కోరిక అనేది తలుచుకొని ఆ పని కనుక అయితే అన్నవరం కొండ మీదకి వెళ్ళి స్వామివారి దర్శనం కూడా చేసుకుంటారంట. బంగి ప్రసాదం, గోధుమ రవ్వ నూక ప్రసాదం అన్న. ఈ బంగి ప్రసాదం ఎలా ఉందంటే పాత మైసూర్ పాకు ఉంటుంది కదండి, అలా ఉంది. చాలా బాగుంది టేస్ట్. మీ అందరికి కూడా హెల్ప్ అయిద్దని చెప్పి వీడియో అయితే తీశాను. తెలియని వాళ్ళకి షేర్ చేయండి. స్వామివారి ప్రసాదం కూడా చాలా మహిమ గలది, మీ అందరికీ తెలుసు. అలాగే వీడియో అనేది ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్.